వ్యవధిలో దేవుడు అనేక మాటలు యూదా ప్రజలకు, ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు అందిస్తూ వచ్చాడు. మరి దేవుని ప్రజలైన ఇశ్రాయేలు, యూదా ప్రజలందరూ కూడా దేవుని మాటల్ని విన్నారా? వారు వినలేదు. They did not listen to Jeremiah's prophecy. వారు యిర్మీయా యొక్క ప్రవచనాలను మరి ధిక్కరించారు. యిర్మీయా యొక్క బోధను ఎదురాడారు. యిర్మీయా యొక్క ప్రకటనలు వారు అసలు పట్టించుకోలేదు. ఏ రీతిగా ప్రభు వచ్చాడో తర్వాత భాగంలో మనము చూస్తున్నాం. నేను పెందలకడ లేచి మీకు ఆ మాటలను ప్రకటించుచు వచ్చినను మీరు వినకపోతిరి. Very clear statement. నేను 23 సంవత్సరాలు మీ మధ్యలో నిలబడి వాక్యాన్ని బోధిస్తూ వచ్చినప్పటికీ మీరు వినలేదు అన్న మాట యిర్మీయా ఈ వచనాల్లో మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. పిల్లారా, let us understand some important lessons. మన జీవితంలో కూడా దేవుడు ఎన్నో సంవత్సరాలుగా మాట్లాడుతున్నాడు, ఎన్నో సంవత్సరాలుగా తన వర్తమానాల్ని అందిస్తున్నాడు. కానీ మనం వింటున్నామా? ఆయన మాట వినటం లేదు. ఇక్కడ విన్నట్లుగా మరి వింటూ ఇక్కడ వదిలేసినట్లుగా వదిలేస్తున్నాం మన జీవితంలో. పిల్లారా, చాలా ఒక గొప్ప అనుభవాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక వ్యక్తి దేవుని మాట శ్రద్ధగా వింటే ఆ వ్యక్తి జీవితం ఎంత దేదీప్యమానంగా ఉంటుందో అసలు ఊహించలేం ప్రియులారా. Mind blowing thing. కనుక మన జీవితంలో మనం గుర్తుంచుకోవాలి, దేవుని మాటలన్నింటినీ కూడా జాగ్రత్తగా మనం వినాలి. దేవుని మాటలన్నింటినీ కూడా సూక్ష్మంగా గమనించాలి. ఎందుకు నేను ఇలా వినాలి, నేను ఎందుకు ఇలా చేయాలి అనే తాత్పర్యాన్ని వదిలిపెట్టి దేవుని మాటల్ని వినటం ఆరంభించండి. Life will become so beautiful. దేవుడు నీకిచ్చే జీవితం ఎంతో అద్భుతంగా, ఆనందదాయకంగా ప్రభు మలచగలడన్న విషయాల్ని జ్ఞాపకం చేస్తున్నాను. మరి ఎక్కువగా యవ్వనం బిడ్డలకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. పిల్లలారా, మనందరి జీవితంలో ఎన్నో కోరికలు, ఎన్నో డిజైర్స్ ఉండొచ్చు. But now you listen to these words. దేవుని మాట ఒక బిడ్డ వింటే ఆ వ్యక్తి జీవితం ఎంత గణనీయంగా ఉంటుందో ఊహించలేము, తలంచలేము. Such a beautiful life God will give you as a young man and a young woman. కనుక ఈవేళ దేవుని బిడ్డలారా, పెద్దవారమైన మనమందరం కూడా ఇప్పటికైనా దేవుని మాట వినాలి.
దేవుని మాట వినాలి. మరోసారి చెప్తున్నా, అన్నిటికంటే విలువైంది దేవుని మాట. బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. దేవుడు బలిని కోరలేదు, నీ డబ్బులు కోరలేదు, నీ యొక్క మరి పనిని కోరలేదు, నీ లైఫ్ స్టైల్ని కోరలేదు. He requires that you should listen to his words. ఆయన మాటలు వినాలి అని దేవుడు ఎంతో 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 కోరుతున్నాడు. అయ్యో ఇశ్రాయేలు నా మాట విన్నట్లయితే ఎంత బాగుండు, శీఘ్రమే వారి శత్రువులను అణిచివేసి నేను వారిని కొండ తేనెతో నింపుతా, శ్రేష్టమైన ఆహారముతో వారిని నింపుతా, నీ నోరు బాగా తెరు, నేను దాన్ని బాగా నింపుతా అన్న విషయాల్ని చూస్తున్నాం. సుపులారా, దేవుని మాట వినటం ఎంతో విలువైనది. కానీ ఇశ్రాయేలు ప్రజలు వినలేదు. మనలో ఉన్న క్రైస్తవ జనాంగమైన మనం కూడా చాలాసార్లు దేవుని మాట వినలేదు. నేను కూడా వినలేదు చాలా కాలం క్రిందట. కానీ నేను గ్రహించాను, నేను తెలుసుకున్న ఆయన మాటలో ఉన్న ఆనందం, ఆయన మాటలో ఉన్న సంతృప్తి, ఆయన మాటలో ఉన్న ఆశీర్వాదాన్ని నేను చూడగలిగాను. మీకు అందుకని ఆ మాటల్ని పదే పదే జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. దేవుని మాట వినండి ప్రియ సంఘమా. దేవుడు ఇంకా దేన్ని కోరలేదు, దేవుడు దేన్ని ఆశపడటం లేదు మన నుంచి. That we should listen to his sweet and beautiful words. అయితే ఇశ్రాయేలు ప్రజలు విన్నారా? వినలేదు. 4-6 వచనాలలోని మాటల్ని చదువుదాం.
మీ చేతి పనుల వలన నాకు కోపం
మీ చేతి పనుల వలన నాకు కోపము పుట్టించ. చేతి పని ఏంటంటే వారందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క విగ్రహాన్ని తయారు చేసుకున్నారు. అవి వారి చేతి పనులు. మీ చేతి పనుల వలన నాకు కోపాన్ని పుట్టించారు. కొంతమంది చేతి పనులు ఏంటో తెలుసా? వారి ఉద్యోగమే వారి చేయి పని, వారి యొక్క మరి ఆలోచన విధానమే వారి చేతుల పనులు, వారి పనితీరు వారి చేతి పని. కొంతమందికి మరి స్వనీతి చేతి పని. కనుక రకరకాలైన చేతి పనులను మనకు మనమే చేసుకున్నాం. దేవునికి చాలా కోపం పుట్టించారు. చదువుదాం మరొకసారి.
మీ చేతి పనుల వలన నాకు కోపము
మీ చేతి పనుల వలన నాకు కోపము పుట్టించుచున్నట్లుగా
ఉండునట్లును
పుట్టించకుండునట్లును నేను మీకు ఏ బాధ కలగజేయకుండా ఉండునట్లు అన్య దేవతలను అనుసరించుటయు వాటిని పూజించుటయు వాటికి నమస్కారము చేయుట మానండి అని దేవుడు చెప్పాడు.
నేను మీకు ఏ బాధయు కలుగజేయ అన్యదేవతలను పూజించి వాటికి నమస్కారం మాని
ప్రియులారా, మనకు విగ్రహాలు ఏమీ లేవు అని అనుకోనక్కర్లేదు. కొంతమందికి యూట్యూబే ఒక విగ్రహం, కొంతమందికి ఫేస్బుక్కే ఒక విగ్రహం, కొంతమందికి ఇన్స్టాగ్రామే విగ్రహం, కొంతమందికి సీరియల్లే విగ్రహాలు. రకరకాలైన విగ్రహాలు మనకు మనమే చేసుకున్నాం. And God is very angry at our own handiwork. God is not delighted at our handiwork. మనము రకరకాలైన విగ్రహాలు చేసుకున్నాం. కొంతమంది మందిరంలో కూర్చొనే ఎక్కడో ఆలోచిస్తుంటారు, అదొక విగ్రహం వారి జీవితంలో. నేను వినను దేవుని మాట అనే రకరకాలైనటువంటి ఐడల్స్ we have created. దాని తర్వాత చదువుదాం.
వాటికి నమస్కారం చేయుట మాని మీరందరూ
మీరందరూ మీ చెడ్డ మార్గములను మీ దుష్టక్రియలను విడిచిపెట్టి తిరిగినడలా యెహోవా మీకును మీ పితరులకును నిత్య నివాసముగా దయచేసిన దేశంలో మీరు నివసింతురని చెప్పుటకై యెహోవా పెందల కడ లేచి ప్రవక్తలైన తన సేవకులందరినీ మీ యొద్దకు పంపుచు వచ్చినను మీరు వినకపోతిరి.
మీ చెడ్డ మార్గం మీరు వినుటకు మీరు చెవి.
వినుటకు మీరు చెవి యొగ్గకపోతిరి. పిల్లలారా, let us turn to the Lord. దేవుని వైపుకు తిరుగుదాం. మన లైఫ్ ఎంతో బ్యూటిఫుల్గా ఆయన చేయాలని ఆశపడుతున్నాడు. చెడ్డ కాలంలో, అందరూ చెడ్డగా జీవిస్తున్న కాలంలో నీవు దేవుని మాట విను, ఎంత బ్యూటిఫుల్గా ఆయన దిద్దుతాడో ఊహించలేం ప్రియులారా, ఊహించలేం. He will beautify your life. He will beautify your education. He will beautify your jobs. He will beautify your finances, your social structures. God will beautify. అయితే వారు వినలేదు కనుక దేవుడు ఒక ఆయనను లేపాడు. ఆయన పేరే నెబుకద్నెజర్. బబులోను దేశానికి రాజుగా ఆయన ఉన్నాడు. 8, 9 వచనాలలో ఉన్నటువంటి 4వ లైన్ చదువుతున్నాను. నా సేవకుడైన నెబుకద్నెజర్, అండర్లైన్ చేసుకోండి. ఎందుకు సేవకుడయ్యాడు ఆయన? అన్య దేశములో ఉన్న రాజు దేవునికి ఎట్లా సేవకుడైతాడు?
పిల్లరా, నెబుకద్నెజరు దేవుణ్ణి నమ్మాడు. దానియేలుని బట్టి, షద్రక్ మెషక్ అబేద్నెగోల మాటల్ని బట్టి. ఆయన ఎప్పుడు విన్నాడో మనం ఆలోచన చేసినట్లయితే మనము జ్ఞాపకం చేసుకోవాలి. That is the first year of Nebuchadnezzar's kingdom. నెబుకద్నెజరు రాజు అయిన తర్వాత ఒకటో సంవత్సరాన దానియేలు యొక్క భావం ద్వారా, షద్రక్ మెషక్ అబేద్నెగోల యొక్క మాట ద్వారా, పనితీరు ద్వారా నెబుకద్నెజరు తన దేశమంతటా కూడా ప్రకటించాడు. ఏమని? యెహోవాయే దేవుడు, ఆయన తప్ప ఇంకొక దేవుడు లేడు అని ప్రకటించాడు. In the very first year he listened to the Daniel's words. Shadrach, Meshach, అబేద్నెగోల మాటల్ని విని తొలి సంవత్సరాన, ఒకే ఒక సంవత్సరంలో దేవుని మాట విన్నాడు. 23 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాట వినలేదు. కానీ నెబుకద్నెజరు ఒకే ఒక సంవత్సరాన దేవుని మాట వినడానికి ఆశపడ్డాడు. What a great man he is. ఈవేళ నెబుకద్నెజరు కంటే మనము ఘనులము కామా? నెబుకద్నెజరు కంటే దేవుని దృష్టికి మనం విలువైన వారం కామా? ఆయన రక్తం ఇచ్చి ఆయన మనల్ని సంపాదించలేదా? నిన్నెంతో ఇష్టపడటం లేదా? నేనెంతో కోరుకోవడం లేదా? ఒకసారి ఆలోచన చేయండి పిల్లారా, ఆలోచించండి ప్రియ సంఘమ. మరలా అదే పాపపు బ్రతుకును బ్రతకకండి, అందులోనే దొర్లాడకండి, అందులోనే జీవించకండి. దేవుని స్వరాన్ని వినండి, మార్పు చెందండి. మీ లైఫ్స్ని ఎంత అందంగా ఆయన చేస్తాడు ఈ వచనాల్లో మనము చూడగలుగుతున్నాం. 8, 9 వచనాల్లోని 4వ లైన్లో నా సేవకుడైన నెబుకద్నెజరుతో ఈ ప్రపంచాలన్నిటికీ కూడా నేను శిక్ష వేయిస్తా. మనము 19 నుంచి 26 వచనాల వరకు అన్ని దేశాలను ఎవరి క్రింద పెట్టాడంటే నా సేవకుడైన నెబుకద్నెజరు కింద పెట్టాడు. ఇందాక మనం 19 నుంచి 26 వచనాల వరకు అనేక జనాంగాలు ఉన్నాయి అక్కడ. మిశ్రిత జనాంగము, ఊజు దేశము, ఫిలిష్తీయుల దేశము, గాజీలు, ఎక్రోనీలు, ఇంకా అనేక దేశాలన్నీ కూడా నెబుకద్నెజరు కింద పెట్టాడు. Why? In one year Nebuchadnezzar wanted to turn from evil towards God, the most high God. చూడండి 8వ వచనంలో ఆ పదాన్ని చూడండి, సైన్యములకు అధిపతి యెహోవా. ఈ యొక్క యెహోవా ఎవడు అంటే సైన్యములకు అధిపతి అయిన యెహోవా ఆయన.
ఆయనకు భయపడ్డాడు నా సేవకుడైన నెబుకద్నెజరు. ఈవేళ సైన్యాలకు అధిపతి అయిన యెహోవాకు నీవు భయపడుతున్నావా? నీవు భయపడుతున్నావా? భయపడు, భయపడాలి. He is in charge. I'm not in charge. He is in control. ఆయన సర్వశక్తి సంపన్నుడై ఆయన ఉన్నాడు. ఆయనకు మనమందరము తల వంచాల్సిందే, ఆయనకు ఆరాధించాల్సిందే. ఆయనే సర్వశక్తి సంపన్నుడు, సైన్యములకు అధిపతి అయిన యెహోవా అంటే అనేక వేల వేల కోట్ల సహస్రాలకు అధిపతి అయిన యెహోవా యొక్క మాట, సైన్యాలకు అధిపతి అయినట్టు యెహోవా మాట నెబుకద్నెజరు విన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు వినలేదు. What is the outcome? 11వ వచనం చదువుదాం.
ఈ దేశమంతయు పాడుగాను నిర్జనముగాను ఉండును.
ఈ దేశమంతయు పాడుగాను నిర్జనముగాను ఉండును.
ఈ జనులు 70 సంవత్సరములు బబులోను రాజునకు
ఈ జనులు 70 సంవత్సరాలు బబులోను రాజునకు దాసులుగా ఉంటారు.
దాసులుగా ఉందురు.
ఎన్ని సంవత్సరాలు?
70 సంవత్సరాలు.
70 long years. 70 సంవత్సరాలు ఎందుకు అనే విషయం మీకు తెలవాలంటే రెండవ దినవృత్తాంతాల గ్రంథం తర్వాత చదువుకోండి, రాసుకొని 36 నుంచి 36 అధ్యాయం 20 వచనం నుంచి ఇంటికి వెళ్ళినాక చదవండి. ఎందుకు 70 ఇయర్స్? ఈ 70 ఇయర్స్ ఏం చేయాలి తెలుసా? రాజులుగా ఉండాల్సినటువంటి వారు. 14వ వచనంలోని లాస్ట్ లైన్ నేను చదువుతున్నాను. అనేక జనములను మహారాజులను వారి చేత సేవ చేయించుకుంటారు. 70 years you will be a servant. I made you a king. నేను నిన్ను రాజుగా చేశా, కానీ ఇప్పుడు నీవు దాసునిగా ఉండాలి. 70 సంవత్సరాలు మీరు దాసోహం చేయాలి, నేను ఆజ్ఞాపిస్తున్నా అంటున్నాడు. కనుక ఈవేళ పిల్లారా, దేవుని మాట వినటం మంచిదా, లేకపోతే దాసులమైపోవడం మంచిదా? ఆలోచన చేయాలి. వారికి తెలుసు దాసులుగా ఉండడం అంటే ఎంత కష్టమో. ఒకప్పుడు వారి పితరులు ఐగుప్తు దేశానికి ఎన్ని సంవత్సరాలు దాసులుగా ఉన్నారు? 430 సంవత్సరాలు దాసులుగా ఉన్నారు. They knew, వారికి తెలుసు, తెలియదంటూ ఏది లేదు. They have already experienced the being so bad. ప్రతి వ్యక్తి మన జీవితాల్లో మనం ఎక్కడి నుంచి వచ్చామో మనకు బాగా తెలుసు. మరలా అక్కడికే పంపిస్తానంటున్నాడు దేవుడు.
ఇప్పుడు 70 సంవత్సరాల శిక్ష విధించాడు. ఆ దినాలలో 430 సంవత్సరాలు బాధపడ్డాడు. దేవుడు అంటున్నాడు, నేను అందరికీ తాపిస్తా, ఇది నా మాట వినని వారందరికీ తాపిస్తా. 15వ వచనం చూడండి.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీవు ఈ క్రోధ మద్య పాత్రను నా చేతి నుండి తీసుకొని నేను నిన్ను పంపుచున్న జనములన్నిటికీ, Not only Israel, అన్ని జనాలకు నేను త్రాపిస్తా.
నాకు ఇలాగ సెలవు, నీవు ఈ క్రోధపు పాత్రను నా చేతిలో నుండి నేను నిన్ను పంపు అన్నిటికీ దాన్ని త్రాగింపు.
ఎందుకంటే వారు నా మాట వినలేదు. They not listen to my words. I will give this cup. ప్రియులారా, ప్రభు చేతికి అడ్డం వచ్చి యేసుక్రీస్తు ఆ పాత్రను తీసుకున్నాడు. కల్వరి సిలువలో నీ కొరకు ఆ శిక్షను భరించడానికి ఇష్టపడ్డాడు. నిన్ను స్వతంత్రునిగా చేయడానికి ఇష్టపడ్డాడు. బరబ్బా నీతో చెయ్యి కలపను, కానీ నీ కొరకు నా ప్రాణాన్ని ధారపోస్తా బరబ్బా అని బరబ్బాతో మాట్లాడిన దేవుడు ఈవేళ మనందరికీ కూడా ఆ చేదైన పాత్రను తీసివేశాడు. ఆయనే ఆ క్రోధ పాత్రను తీసుకొని త్రాగాడు. గెత్సెమనే తోటలో ఆయన చెమట రక్తంగా మారిపోయింది. ఎంత భయంకరమైన పాత్రను మనం చూడగలుగుతున్నాం. దేవుడు అంటున్నాడు, నేను అందరికీ తాపిస్తా, ఎవరైతే నా మాట వినరు వారందరికీ నేను త్రాపిస్తాను అన్న విషయాన్ని ఈ మాటల్లో మనము చూస్తా ఉన్నాం. చూడండి, కీర్తన గ్రంథము 75వ అధ్యాయం 8వ వచనంలో ఆయన పాత్ర ఎంత మరి భయంకరంగా కనబడుతుందో.
యెహోవా చేతిలో
యెహోవా చేతిలో ఒక పాత్ర ఉన్నది, అందులోని ద్రాక్షారసము పొంగుచూ ఉన్నది, అది సాంభారముతో నిండి ఉన్నది.
ఒక పాత్ర ఉన్నది, అందులోని ద్రాక్షారసము పొంగుచున్నది, సంభారముతో నిండి ఉన్నది. ఆయన దానిలోనిది పోయుచున్నాడు.
ఆయన దానిలోనిది ఆ పోయుచూ ఉన్నాడు. ఎవరికి ఇవ్వడానికి? ఆయన మాట వినని వారికి. యెషయా గ్రంథం 51వ అధ్యాయం 17వ వచనం చదువుదాం.
నీ కుమారులు
Isaiah 51 verse 17.
యెరూషలేమా లెమ్ము లెమ్ము, యెహోవా క్రోధ పాత్రను
యెహోవా క్రోధపాత్రను ఆయన చేతి నుండి పుచ్చుకొని
ఆయన చేతి నుండి పుచ్చుకొని త్రాగిన దాన
త్రాగిన దాన తూలిపడ చేయు పాత్రలో
తూలిపడ చేయు పాత్రలోనిది అంతటిని
అంతటిని త్రాగిన దాన నిలువును.
త్రాగిన దాన నిలువుము. ఎంత చక్కని మాట ప్రియులారా. Very bitter. Jesus took this bitter cup for all of us. ఎంత భాగ్యవంతులం. అయితే ఆనాడు యేసయ్య ఆ పని చేయలేదు, ఈనాడు మన కొరకు ఆయన చేశాడు. ఆ దినాన వారికి ఆ పాత్రను త్రాపించాడు. 19 నుంచి 26 వరకు అనేక జనులకు, ఐగుప్తులకు, ఫిలిష్తీయులకు, అస్సిరీలకు, ఊజు దేశస్థులకు, మరి ఆ తూరు దేశానికి, అనేక సీదోను దేశానికి దేవుడు ఈ పాత్రను అన్నిటిని ఇచ్చాడు. మిశ్రిత జనాంగాలకు కూడా ఆయన ఇచ్చాడు. Question to be answered. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకే, తన ప్రజలకే పాత్ర ఇచ్చి తాపిస్తే అన్యజనులకు తాపించాడా? తాపిస్తాడు. సో దేవుడు అన్యాయస్తుడు కాడు. ఈవేళ దేవుని ప్రజలమైన మనం తెలుసుకోవాలి, బయటున్న ప్రజలకే దేవుడు త్రాపిస్తే మనకు తాపించాడా? తాపిస్తాడు మనకు కూడా. మనమే పరలోకానికి వెళ్ళడం కష్టమైతే బయటున్న వారు పరలోకానికి వెళ్ళడం ఎంత కష్టం. దేవుని జనాంగము అని పిలుచుకుంటున్న మనమే దేవుని ఉగ్రతల్లోకి వచ్చినట్లయితే బయట ఉన్నవారు మరింత తీక్షణమైన ఉగ్రతల్లోకి రారా? పేతురు అంటున్నాడు, మొదటి పేతురు రాసిన పత్రిక 4వ అధ్యాయం 18, 19 వచనాల్ని చదువుదాం.
మరియు
మొదటి పేతురు First Peter chapter 4 verse 18 and 19.
మరియు నీతిమంతుడే
మరియు నీతిమంతుడే రక్షించబడుట దుర్లభమైతే భక్తిహీనుడును పాపియు ఎక్కడ నిలుస్తారు?
రక్షింపబడుట దుర్లభమైతే భక్తిహీనుడును పాపియు ఎక్కడ నిలుతురు? కాబట్టి
నేను ఆయన బల్లులోనిది తింటున్నా, ఆయన పాత్రలోనిది త్రాగుతున్నా అని భ్రమపడుతున్నా క్రైస్తవుడా, ఈ మాటలు మరోసారి నీకు నీవు గుర్తు తెచ్చుకో. క్రైస్తవులమైన మనమే, నీతిమంతులమైన మనమే రక్షించబడ్డం దుర్లభమైతే
భక్తిహీనుడు.
పాపి స్థానం ఎక్కడ?